Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి మదర్ 2000 అనే కథను వినిపిస్తున్నారు పి. kamalakar reddy. కోర్టు ఆవరణంతా వేలాది జనం గుమిగూడి ఉన్నారు. పత్రికలు, టీవీ కెమెరాలు హడావిడిగా తిరుగుతున్నాయి. అంతా కోలాహలంగా ఉంది. నల్లకోటు వేసుకొని తిరుగుతున్న లాయర్లలో సైతం ఊపిరాడని ఉత్కంఠ. ఒక సంచలనమైన తీర్పు కోసం ఆ రోజు ఆంధ్రదేశమంతా ఎదురుచూస్తోంది. కేసు దాఖలు చేసిన ఆ నలుగురు క్లయింట్లలో ఉద్విగ్నత. ఇప్పటికి 11 సార్లు వాయిదా పడి ఎవరు అమ్మగా నిలుస్తారు అన్న చర్చలతో జడ్జి రాక కోసం తుది తీర్పుకై వేలాది కళ్ళు ఎదురుచూస్తున్న క్షణాలవి. వేలాది కేసుల్ని కళ్లతో చూడకపోయినా ఈ కేసులో గెలవనున్న తల్లిని ఒక్కసారి చూడాలని న్యాయదేవతలు కూడా కళ్ళగంతల్ని విప్పుకోవాలన్న ఆతృత. కుడి చేత్తో పట్టుకున్న న్యాయత్రాసులో కూడా ఏ తల్లికి అన్యాయం జరగకూడదన్న ఊగిసలాట. జనాన్ని అదుపు చేయడం పోలీసులకు కూడా సాధ్యపడట్లేదు. అనంతంగా ఎదిగిన సైన్సు సృష్టికి ప్రతిసృష్టి చేస్తూ పరీక్షణాళికలో మనిషికి ప్రాణం పోస్తే ఫలితంగా పుట్టనున్న టెస్ట్ ట్యూబ్ బేబీ కేసు అది. మరో వారం రోజుల్లోగా డెలివరీ కానున్న పసికందు కోసం కొన్ని పరిస్థితుల్లో కోర్టుకెక్కిన ముద్దాయిలు నలుగురు. Semen donor Bhargava, ovary donor Sugatri, rented mother Kumari Vineetha, ప్రయోగాలు నిర్వహించిన డాక్టర్ లక్ష్మి. వీళ్ళు నలుగురు పుట్టబోయే ఆ బిడ్డ కోసం పోరాడుతున్నారు చట్టరీత్యా. పిల్లలు లేని శరత్, సుగాత్రి దంపతులు వంశాంకురం కోసం తపించి వైద్య పరీక్షల్లో లోపం శరద్దేనని నిర్ధారణ అయ్యాక శరత్ ప్రోద్బలంతో ముందు ప్రతిఘటించినా తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీని కనడానికి కొన్ని నెలల మానసిక సంఘర్షణ తర్వాత ఒప్పుకుంది సుగాత్రి. మేధావిగా పేరు పొందిన నిరుద్యోగి భార్గవని సెమెన్ డోనర్ అంటే వీర్యదాతగా ఒప్పించాడు శరత్. ఫెర్టిలిటీ క్లినిక్ ద్వారా ఈ ప్రయోగాలు నిర్వహించడానికి ఫ్యామిలీ డాక్టర్ లక్ష్మి ముందుకొచ్చింది. శరత్ ఒప్పందం ప్రకారం రహస్యంగానే ఈ ప్రయోగం మొదలైంది. ప్రయోగశాలలో వైద్య పరికరాలతో సుగాత్రి గర్భాశయంలోని అండాన్ని తీసి భార్గవ సెమెన్లోని బలమైన శుక్రకణాన్ని విడదీసి పరీక్షనాళికలో సుగాత్రి ఓవరీని భార్గవ శుక్రకణాన్ని ఫలదీకరణం జరిపించి కొద్ది వారాల వరకు దాన్ని టెస్ట్ ట్యూబ్లోనే పొదిగించి ఆపరేషన్ ద్వారా ఆ చిరుపిండాన్ని సుగాత్రి గర్భంలో ఉంచారు. కడుపులో బిడ్డ పెరుగుతుంటే పెరిగే కడుపును ప్రేమిస్తూ తన్మయంగా గడుపుతుంటే సుగాత్రి గర్భసంచి పలుచగా ఉన్నందున ఏర్పడే ప్రమాదం దృష్ట్యా సుగాత్రి గర్భాశయంలోని పిండాన్ని తీసి 1,00,000 రూపాయల ఒప్పందం మేరకు ముందుకొచ్చిన ఇంకా పెళ్లి కాని వినీత కడుపులోకి పిండాన్ని మార్చింది డాక్టర్. 5 నెలలు మోసి కని ఇచ్చే రెంటెడ్ మదర్గా వినీత అగ్రిమెంట్. అప్పుడే అనుకోని సంఘటన జరిగింది. శరత్ తండ్రి పుట్టబోయే బిడ్డ కోసం 10 కోట్ల రూపాయల ఆస్తి రాసి యాక్సిడెంట్లో పోయాడు. అందరిలోనూ స్వార్థం జోలు విచ్చుకుంది. అప్పటి వరకు రహస్యంగా ఉన్న భార్గవ, వినీత, డాక్టర్ లక్ష్మి బిడ్డ తమదేనంటూ కోర్టుకెక్కారు. సుగాత్రి, శరత్లు కూడా కోర్టుకెక్కక తప్పలేదు. వాదోపవాదాలు బలంగా జరిగాయి. అడ్వకేట్లు ఎవరికి వారు తమ క్లయింట్ల తరపున బలంగా వాదించారు. బిడ్డ అండాన్నిచ్చిన సుగాత్రికి చెందుతుందా? వీర్యాన్నిచ్చిన భార్గవకు చెందుతుందా? 8 నెలలు మోసి కనబోతున్న వినీతకు చెందుతుందా? పరీక్షణాళికలో ప్రాణం పోసిన డాక్టర్ లక్ష్మికి చెందుతుందా? ఎవరా బిడ్డకు నిజమైన తల్లి? కేసు 11 సార్లు వాయిదా పడింది. ఈరోజు తుది తీర్పు. జడ్జి రాకతో కోర్టు వాతావరణం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. న్యాయదేవత చేతిలోని త్రాసు కలవరంగా ఊగిసలాడింది. ధర్మాసనం మీద కూర్చున్న న్యాయమూర్తి వైపు కళ్లల్లో కాగడాలేసుకుని చూస్తున్నారంతా. గ్యాలరీలో ముందు వరుసలో సుగాత్రి, శరత్, డాక్టర్ లక్ష్మి, భార్గవ, వినీతలు కూర్చున్నారు. అందరి ముఖాల్లో ఉధృతమవుతున్న ఆందోళన. కొద్ది నిమిషాల తర్వాత జడ్జి కోర్టు హాలునోసారి పరికించి చూసి తీర్పుని వినిపించడానికి సన్నద్ధమయ్యారు. సూది వేస్తే వినిపించేంత నిశ్శబ్దం. జడ్జి తీర్పు చదవడం మొదలుపెట్టారు. మన రాష్ట్రంలో డాక్టర్ లక్ష్మి తలపెట్టిన టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రయోగం ఒక శైశవ యజ్ఞంగా సాగిందని కోర్టు వారు భావిస్తున్నారు. బిడ్డని కనకముందే తనకే చెందాలని వినీత, సెమెన్ దానం చేసినందుకు తనకే దక్కాలని భార్గవ, తన అండంతో పొదిగి ఎదిగిందని తనకే ఆ పాప చెందుతుందని సుగాత్రి, వీరందర్నీ కాదని ఆ పాపని సృష్టించింది తానేనని డాక్టర్ లక్ష్మి పెట్టిన కేసులకు ఆ క్లయింట్ల తరపున లాయర్ల వాదనలు నెల రోజులు శ్రద్ధగా విని కోర్టువారు న్యాయాన్యాయాలు పరిశీలించడం జరిగింది. ఒక మనిషిని కృత్రిమ పద్ధతిలో సృష్టించే హక్కు మరో మనిషికి లేదని, అది సృష్టికార్యం వల్లే జరగాలి తప్ప మన సంస్కృతిని దిగజార్చకూడదని మత సంస్థలు పెట్టిన కేసుని గతంలో కొట్టివేయడం అందరికీ తెలిసిందే. పుట్టబోయే బిడ్డలో ప్రతి ఒక్కరికి వాటా ఉంది. న్యాయపరంగా ఈ బిడ్డ సృష్టికి ఎవరు ఎక్కువగా శ్రమించారన్నది కూడా అవసరమే. శ్రమపరంగా చూసినప్పుడు ఈ బిడ్డ డాక్టర్ లక్ష్మికి దక్కాలి గాని భార్గవదెంత పాలుందో సుగాత్రికి అంతే పాలుంది. వీళ్ళని మించి 8 నెలలుగా మోస్తూ ఇంకా పెళ్లి కాకుండానే త్యాగంతో బిడ్డని కనబోతున్న వినీత పాత్ర తక్కువేం కాదు. నలుగురు లాయర్ల వాదనలు విన్నప్పటికీ ఎవరికీ సమంగా న్యాయం పంచలేని స్థితి ఏర్పడింది. రాజ్యాంగం ప్రకారం న్యాయమైన నిర్ణయం తీసుకోవడం కోసం కేసుని 11 సార్లు వాయిదా వేయాల్సి వచ్చింది.
కేసు పూర్వాపరాలు పరిశీలించిన పిదప ఈ కేసుకు సంబంధించి అంతర్గతంగా ఉన్న ఐదో వ్యక్తి యొక్క త్యాగగుణం ఇక్కడ నివేదించాల్సి వస్తుంది. అతడు సుగాత్రి భర్త అయిన శరత్. భారత హిందూ సాంప్రదాయం ఒక స్త్రీ యొక్క అండాన్ని మరో పరాయి పురుషుడి శుక్రకణంతో కలపటం అక్రమ సంబంధంతో సమానమని ఘోషిస్తుంది. మత సంస్థలు పెట్టిన కేసు అందుకు తార్కాణం. అయితే సాంఘిక కట్టుబాట్లను కాలదన్ని పిల్లల కోసం, వాళ్లపై పెంచుకున్న మమకారం కోసం శరత్ భార్గవ శుక్రకణంతో కలవడానికి భార్యని ప్రోత్సహించడం సైన్సురీత్యా అభినందించదగ్గదే. పాశ్చాత్య దేశరీతుల్లో పిల్లలు కలగడానికి భార్యని ఈ విధంగా భర్త ప్రోత్సహించడం మామూలే అయినా అది తెలుగు ప్రజల ఆశ్చర్యానికి ప్రశ్నార్థకంగా మిగులుతోంది. శరత్ నిర్ణయానికి కోర్టువారు కూడా అభినందనలు తెలుపుతూ ఆ శిశువులో అతనికి భాగం ఉందని కోర్టువారు భావిస్తున్నారు. కానీ కేసురీత్యా అతడా బిడ్డను కోరనప్పటికీ సుగాత్రి తరపు న్యాయవాది ఈ విషయాన్ని బలపరచడంతో అతడి త్యాగబుద్ధిని కూడా న్యాయపరంగా ఆలోచించాల్సి వస్తోంది. ఈ బిడ్డ కోసం తను కోర్టుకెక్కగానే లక్షల రూపాయల విలువైన తన ఫెర్టిలిటీ క్లినిక్లోని అపూర్వమైన సామాగ్రిని మరియు సైన్స్ పరికరాలను ఎవరో ధ్వంసం చేశారని, ఆ లోటును పూడ్చడానికైనా శిశువు డాక్టర్ లక్ష్మికి దక్కాలని ఆమె తరపు న్యాయవాదనని పరిగణలోకి తీసుకోబడింది. అంతేగాక భార్గవకు చెందిన పలు విషయాలు, వినీతకు చెందిన కొన్ని విషయాలు న్యాయ పరిగణలోకి తీసుకొని నిర్ణయించాల్సి వచ్చింది. విచిత్రమైన ఈ కేసుని సునిశితంగా సూక్ష్మంగా పరిశీలించిన మీదట ఆ శిశువు న్యాయమూర్తి తీర్పు చదువుతూ ఉండగా ఊపిరితిత్తులను ఉరికొయ్యలకు తగిలించినట్టు అంతా కొయ్యబారి వినే సమయంలో వినీత కడుపు పట్టుకొని మెలితిరుగుతూ ఒక్కసారిగా అరిచింది. కోర్టులో కలకలం. పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయని వినీతని అంతా కోర్టు హాలు నుంచి ఆస్పత్రికి తరలిస్తుంటే అక్కడ ఒక్క న్యాయదేవతకు మాత్రం ఒక పసికందు ఆర్తనాదం వినిపించింది. విజ్ఞానపు ద్రోహుల్లారా, పరీక్షనాళికల్లో మనిషికి ప్రాణం పోస్తేనేం, మానవత్వాన్ని చంపినంక నాకీ జన్మం వద్దు వద్దు. వినీత ఆస్పత్రికి తరలించిన అరగంటకు న్యాయమూర్తికి ఫోనొచ్చింది. సార్, మృత శిశువు జన్మించింది అని. సైన్సు పునాదుల మీద పసికందుని బలిచేసి ఒక శైశవ యజ్ఞం ముగిసింది. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి మదర్ 2000 అనే కథను వినిపించారు పి. kamalakar reddy. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.